Thank you.
అందరికీ నమస్కారం. మేము ఫస్ట్ నుంచి చెప్తానే ఉన్నాం, ఎవరు ఓటేసినా ఒక ప్యానల్కి వేయండి, వర్క్ బాగా జరుగుతుంది, లేకపోతే జరగదు అనే ఉద్దేశంతో మేము దిగడం జరిగింది. సరే, ఓకే, ఒక్కొక్కళ్ళ అభిప్రాయాలు, మెంబర్స్ కొంతమంది పర్సన్స్ నచ్చవచ్చు, కొంతమంది పర్సన్స్ నచ్చకపోవచ్చు, అలా డివైడ్గా అటు ఇటు వేసుకొని అందరూ దాంట్లో గెలిచాం. కానీ అందరం కలిసి పనిచేయగలమా అనే ఇష్యూ దగ్గర నిన్న నాకు నా దగ్గర అందరూ చాలామంది రావడం, నిన్నే చేసేస్తామంటే వద్దు, ఆగద్దు, వద్దు, ఆలోచించి చేద్దాం, తప్పు చేయొద్దు, మనం అసలు ఫ్యాక్ట్ ఏంటి అని అనుకుని మనం వెళ్దాము అనుకుని ఒక డిసిషన్కి వచ్చి అప్పుడు చెప్పారు, లాస్ట్ టైం జరిగిన ఇన్సిడెంట్లు, లాస్ట్ టైం ఏమైంది, వాళ్ళు వీళ్ళు సగం సగం ఉంటే ప్రాబ్లమ్స్ ఎంతవరకు వచ్చినాయి అని చెప్పడం జరిగింది. ఎందుకంటే అంతకుముందు శివాజీ రాజా నేను ఉన్నప్పుడు ఇనామినస్గా చేశాం కాబట్టి మేము సంక్షేమ కార్యక్రమాలు చేయగలిగాం. కానీ లాస్ట్ టైం ఎందుకు జరగలేదు? అటు ప్యానెల్ వాళ్ళు ఉన్నారు, ఇటు ప్యానెల్ వాళ్ళు ఉన్నారు. ఏ ప్రాబ్లం ఏది ఎత్తి చూపినా వీళ్ళు మామూలుని చేయనివ్వట్లేదు అనే ప్రాబ్లం వాళ్ళ ఉంటుంది. ఒకవేళ వాళ్ళు ఏమన్నా చేసినప్పుడు ఇది తప్పు అంటే కనుక వాళ్ళు ఏమీ చెప్పకుండా చేసిన వాళ్ళు అంటే, నాకు జీవిత గారు కూడా దాంట్లో ఉన్నారు కాబట్టి ఆ ప్రాబ్లమ్స్ ఈవిడ ఈవిడ కూడా చెప్తారు. ఆ ప్రాబ్లమ్స్ వల్ల వర్క్ జరగదు అనేది అందరికీ తెలిసిపోయింది. అందుకే మేము కూడా డిసైడ్ అయింది ఏంటంటే, విష్ణు గారు నాకు మంచి, నాకు తమ్ముళ్ళు అంటాడు, నాకు చాలా ఇష్టం. నిన్న నేను మొన్న మోహన్ బాబు గారితో చక్కగా మాట్లాడుకున్నాం, అన్నీ మాట్లాడుకున్నాం. అది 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 వేరు. ఇక్కడికి వచ్చేప్పటికి ఏమవుతుందంటే రేపు పొద్దున ఒకటి నరేష్ గారు చాలా అద్భుతంగా ఎలక్షన్స్ చేశారు, ఎక్స్పీరియన్స్ ఉన్న పర్సను. అదే ఎక్స్పీరియన్సు అదే ఆయన ఆధ్వర్యంలోనే ఆయన ప్రెసిడెంట్గా చేసిన ఎక్స్పీరియన్స్ కూడా ఉంది. ఆయన ఆధ్వర్యంలో ఆయన ఆయన మేము వెనకాలండి నడిపిస్తారని మాకు తెలుసు. అటువంటి టైంలో మేము ఏదన్నా క్వశ్చన్ వేస్తే మళ్ళీ ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతాయి అని కూడా మాకు అర్థమైపోయింది. ఎందుకంటే నరేష్ గారు అక్కడ ఆధ్వర్యంలో నడుస్తుంది కాబట్టి మేము మాకు కూడా అదే డౌట్ వచ్చింది, ఇంక నరేష్ గారే అక్కడ ఉంటారు అనే డౌట్ అనేది నాకు ఆల్రెడీ నేను విష్ణు గారితో కూడా చెప్పడం జరిగింది. ఇలా ఉంటే ప్రాబ్లం అవుతుందని కూడా చెప్పాను నేను మొన్న. కంటిన్యూ అయితే కనుక ప్రాబ్లం అవుతుంది, మాకు సెట్ అవ్వదు, అది వర్క్ చేయాలంటే సెట్ అవ్వదు అనుకున్నాను. సరే, ఆయన ఇచ్చిన ఎక్స్ప్లెనేషన్ ఆయన ఇచ్చారు.
ఓన్లీ ఈ ఒక్క రీజన్తోనే వర్క్ బాగా జరగాలి. ఇప్పుడు మేము ఉండి అందరూ ప్రశ్నించిన వాళ్ళే, బెనర్జీ దగ్గర నుంచి వనీష్ దగ్గర నుంచి అందరూ కూడా ప్రతి ఒక్కళ్ళు తప్పు జరిగితే ఎత్తి ఏలైతే చూపించే ధైర్యంగా ధైర్యవంతులే మా మా దాంట్లో ఉన్నారు. వీళ్ళు వెళ్ళి రేపొద్దున రప్చర్ అవుతుంది, గొడవలు అవుతాయి. ఎందుకంటే ఇప్పటి వరకు చాలా భరించేసాం, చాలా పెయిన్ఫుల్గా ఉన్నాం మేమంతా. రప్చర్ రప్చర్ అయిపోయింది, అందరికీ తెలిసిపోయింది. సో ఈ ఒక్కసారికి వాళ్ళ ప్యానల్ అందరూ ఉన్నారు కాబట్టి ఆ ప్యానల్కే మేము వదిలేస్తున్నాం. మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ బాగుండాలి, బాగుంటుంది. ఎందుకంటే అంత్యనిష్ఠూరం కల్లా ఆది నిష్ఠూరం మేలంటారు. ఇప్పుడు మమ్మల్ని ఎంతమంది ఏం తిట్టుకున్నా నో ప్రాబ్లం, ఎందుకు ఇట్లా చేశారు, తప్పు చేశారు అని అనుకున్నా పర్వాలేదు. కానీ ఏం చేసినా అసోసియేషన్కి మంచి జరగాలి, వాళ్ళు మేనిఫెస్టో కరెక్ట్గా వెళ్ళాలంటే మేము అక్కడ ఉండడం కరెక్ట్ కాదు అనే ఉద్దేశంతోనే మేము అందరూ ఆలోచించుకుని ఈ నిర్ణయం తీ తీసుకోవడం జరిగింది. అంతకంటే వేరే ఉద్దేశమే లేదు. విష్ణు గారికి మేము ఎప్పుడు కూడా ఏదున్నా కూడా వాళ్ళు మేనిఫెస్టోలో పెట్టింది హండ్రెడ్ పర్సెంట్ చేస్తారనే నమ్మకం మాకు ఉంది, చెయ్యాలి అని కోరుకుంటున్నాను నేను. ఇంతకంటే వాళ్ళతో వేరే విభేదాలు కానీ అవి కానీ ఇక నుంచి ఇక ఇక్కడతో నేను ఫుల్ స్టాప్ పెట్టేస్తున్నాను. నేను ఎప్పుడు ఇంకా ఎక్కడికి ఏమీ నేను చేయను. సో ఒక్కసారికి క్షమించండి, ఎందుకంటే ఎవరిని అడుగుతున్నాను క్షమించండి అని. ఈరోజు మమ్మల్ని నన్ను ఓట్లేసి అత్యధిక మెజారిటీతో గెలిపించిన మెంబర్స్ అందరికీ thanks చెప్తూ, డెఫినెట్గా మీ వెనకాల మేము ఉంటాం, ఎప్పుడూ ఉంటాం. ఒకవేళ దాంట్లో సభ్యత్వం లేకపోయినా, దాంట్లో ఇది లేకపోయినా, మెం వైస్ ప్రె ఎగ్జిక్యూటివ్ వైస్ ప్రెసిడెంట్గా నేను లేకపోయినా నేను మీ అందరికీ మేము అందరం అండగా ఉంటామని నేను ఇప్పటికీ మాటిస్తూ నేను రిజిగ్నేషన్ చేయడం జరిగింది.